ఆ, విద్యార్థులు పాస్ అయినా కూడా సీట్ దొరకకుండే వాళ్ళు విదేశాలకు వెళ్తారు. ఆ విదేశాలు ఏ- ఏ దేశాలు వెళ్తారు? Most we have done a research which says Ukraine, Russia, China, Philippines, ఈ దేశాలకు వెళ్తారు. వెళ్ళి ఎంబీబీఎస్ చదువుకుంటారు. కానీ పెద్ద ప్రాబ్లం ఏంటంటే, అక్కడ ఎంబీబీఎస్ చదువుకున్నా కూడా ఇక్కడ వచ్చిన తర్వాత వాళ్ళకు ఒక క్వాలిఫైయింగ్ ఎగ్జామ్ రాయాలి వాళ్ళు. ఆ ఎగ్జామ్ పేరేంది? Foreign medical graduate exam, F M G E. ఆ ఎగ్జామ్లో లాస్ట్ ట్వంటీ ఇయర్స్ హిస్టరీ మీరు చూస్తే six percent, eight percent, maximum twenty percent. అంటే out of hundred, not more than twenty percent students are passing that exam. దానికి మేజర్ కారణం ఏంది? జీవాంటేజ్ మా కంపెనీ అపోలో మెడ్ స్కిల్స్తో వెళ్ళి మనం రీసెర్చ్ చేసాం. రీసెర్చ్లో ఏం తెలిసిందంటే, ఈ స్టూడెంట్స్ ఇక్కడ సీట్ దొరకకున్నా వేరే దేశాలకు వెళ్తే, ఆ దేశంలో, రష్యా, యుక్రెయిన్ ప్రైమరీ చెప్పాను కదా మీకు, ఆ దేశాలలోకి వెళ్తే అక్కడ సిలబస్ మా సిలబస్తో కంపారిజన్ చేస్తే, ఆ సిలబస్ మా సిలబస్తో కంపేర్ కంపారిజన్ చాలా లెస్ డిఫరెంట్. సెకండ్ ప్రాబ్లం, అక్కడున్న ప్రొఫెసర్స్ అక్కడున్న సిలబస్ చదువుకొనే వాళ్ళు అక్కడ చదువు చెప్తున్నారు మన పిల్లగాళ్ళకి. సో they are not, అంటే అక్కడ ఉన్న ఒక రష్యా, యుక్రెయిన్లో ఉన్న ప్రొఫెసర్, ఎంబీబీఎస్, ఎండి చదువుకొని ఒక ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న ప్రొఫెసర్ ఇక్కడ వచ్చి మన ఎఫ్ఎంజీఈ ఇండియన్ ఎగ్జామ్ రాస్తే ఆ ప్రొఫెసర్ కూడా క్వాలిఫై అవ్వడు. అర్థమవుతుంది కదా మీకు? అక్కడ నేర్పిస్తున్న ప్రొఫెసర్, మన ఇండియన్ విద్యార్థులకు అక్కడ నేర్పిస్తున్న వైద్య విద్య, రష్యా, యుక్రెయిన్లో ఉన్న professor, M B B S, M D, five years experience ఉన్న ప్రొఫెసర్ ఇక్కడ వచ్చి ఎఫ్ఎంజీఈ ఎగ్జామ్ రాస్తే ఆ ప్రొఫెసర్ కూడా క్వాలిఫై అవ్వడు. మా పిల్లగాళ్ళు ఎట్లా, how will our students pass? మా విద్యార్థులు, ఇండియన్ స్టూడెంట్స్ ఎట్లా పాస్ అవుతారు? అయితే ఒక syllabus was one problem. Second problem, ఆ professors are not native English speakers.